నమస్తే బాబాయ్, ఏం పేరండి మీ పేరు?
నమస్తే. కోటేశ్వరరావు పాడిపట్ల.
కోటేశ్వరరావు గారు. ఓకే, ఇప్పుడు గవర్నమెంట్ వచ్చేసి మనకు 4 నెలలు అయింది, మరి ఎలా ఉందండి?
పర్లే.
పర్లేదు. ఓకే, మరి పథకాలు సూపర్ 6 అనౌన్స్ చేశారు, ఏమన్నా అమలయ్యా?
అవుతున్నాయిగా ఒక్కొక్కటి.
పెన్షన్ వస్తుందండి మీకు? ఎంత వస్తుంది?
4
4000 వస్తుందా? ఎలా తీసుకుంటున్నారు? అక్కడ పోయి తీసుకుంటున్నారా లేకపోతే ఇంటికి వస్తున్నారా?
ఇంటికి వస్తున్నాయి.
ఇంటికి వస్తున్నారా? ఓకే, మరి ఎలా ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లాగా ఉందా లేకపోతే కొంచెం
సచివాలయ ఉద్యోగుల చేత ఇప్పిస్తున్నారు.
సచివాలయ ఉద్యోగులు వచ్చి ఇంటికి వచ్చేస్తున్నారు? ఓకే, మరి ఎలా అనిపిస్తుంది మీకు బాబు గారి ప్రభుత్వం?
ఓ మాదే పర్లేదు అనిపిస్తుంది ఇప్పుడు. అప్పుడే ఎట్ట తెలిసిద్ది, ఓ సంవత్సరం గడవాలి.
అంతే అంటారు. మరి లాస్ట్ ఇయర్ కూడా జగన్ గారు చేశారు, 5 సంవత్సరాలు పరిపాలన చేశారు, మరి అదే ఎలా అనిపించింది?
ఎవరికి వాళ్ళే గొప్ప.
అంతే అంటారు. పథకాలు వచ్చాయా మరి? ఏమేమి వచ్చాయండి మీ ఇంటికి జగన్ గారి ప్రభుత్వంలో?
నాకేం లేదు, పెన్షనే.
పెన్షన్ ఒకటే వచ్చింది, ఇంకేం రాలేదా? ఓకే, మరి నవరత్నాలు అన్నీ ఇచ్చా అన్నారు జగన్ గారు.
అందరికీ లేదుగా.
ఇచ్చి మీ ఊర్లో వచ్చాయా? మీ ఊర్లో.